అయితే మనం సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తాము.
నాకు ఖచ్చితమైన తేదీ కావాలి.
నేను ఆజ్ఞాపించని ఆచారాలను పాటించడం మానుకోండి, తీర్పు వస్తుంది.
నేను మేరీని, యేసు తల్లిని. నేను నా కుమారుడు యేసుక్రీస్తు పుట్టినరోజును ఎప్పుడూ జరుపుకోలేదు. అయితే మీరెందుకు చేస్తున్నారు?
శిష్యులం ప్రభు, మిమ్మల్ని ప్రేమించి మీకోసం మా ప్రాణాలను అర్పించిన అపోస్తలులము.
ఈ ప్రజలు
ఈ పండుగ ఎందుకు చేస్తున్నారు? మేము ఇలాంటిది ఎప్పుడు చేయలేదు కదా. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. మీరు ఈ పండుగ ఎందుకు చేస్తున్నారు? అతను మమ్మల్ని చేయమని ఆజ్ఞాపించలేదు.
నేను హేరోదు రాజును. నాకు యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? ఎప్పుడు పుట్టాడు తెలియక జ్ఞానులతో వెతికించాను. 2 సంవత్సరముల పిల్లలను వధించెను. ఇంతకీ యేసు పుట్టిన తారీఖు మీకు ఎలా తెలిసింది?
మేము మొదటి శతాబ్దపు క్రైస్తవులం. మేమెప్పుడు క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ వంటి యేసు పెరట పండుగలు ఎప్పుడూ చేయలేదు.
నేను విధింపనిదియు సెలవియ్యనిదియు నా మనస్సునకు తోచనిదియునైన ఆచారము నాచరించిరి.
నేను సెలవివ్వనివి జరిగించు వారికి శ్రమ ఆ శిక్ష తప్పవు. మారు మనస్సు పొందుడి.